సినిమా ఇండస్ట్రీలో ఎదుగుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. నేము ఫేము వచ్చింది కదా అని ఆరోగ్యాన్ని కూడా పట్టించుకోకుండా వ్యసనాలకి బానిసైతే జీవితాలే నాశనమైపోతాయి. ఇందుకు రీసెంట్ గానే చనిపోయిన తమిళ కమెడియన్ రోబో శంకరే మంచి ఎగ్జాంపుల్ గా చెప్పుకోవచ్చు. పెళ్లిళ్లకి, ఫంక్షన్లకి స్టేజ్ ప్రోగ్రాంలు ఇస్తూ మిమిక్రీ చేసుకునే Robo Shankar ఆ తర్వాత సినిమాల్లోకొచ్చి మారి సినిమాతో సూపర్ క్రేజ్ సంపాదించాడు. అలా దాదాపు వందకి పైగా సినిమాల్లో కమెడియన్ గా నటించిన Robo Shankar రీసెంట్ గా ఒక సినిమా షూటింగ్ కి వెళ్లడి అక్కడ రక్తం కక్కుకొని చనిపోయాడు. దాంతో అతని మరణ వార్త తమిళ ఇండస్ట్రీతో పాటు కమల్ హాసన్ ని కూడా ఎంతగానో బాధపెట్టింది. అయితే అసలు Robo Shankar కి ఏమైంది? నలభై ఏడేళ్ల వయసులోని అతను చనిపోవడానికి కారణమేంటి? ఇతను చనిపోయాడని కమల్ హాసన్ ఎందుకు కన్నీళ్లు పెట్టుకున్నాడు? Robo Shankar కి హీరో శివకార్తికేయన్ కి మధ్య ఉన్న రిలేషన్ ఏంటి? ఒక కమెడియన్ అయ్యుండి కోట్ల రూపాయల ఆస్తిని అతను ఎలా సంపాదించాడు అనే విషయాలని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Robo Shankar అసలు పేరు శంకర్. ఇతను పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది డిసెంబర్ ఇరవై నాలుగున తమిళనాడులోని కుంభకోణంలో షణ్ముగం ముత్తులక్ష్మి అనే దంపతులకి ఒక నిరుపేద కుటుంబంలో జన్మించాడు. శంకర్కి ముగ్గురు అన్నయ్యలు కూడా ఉండగా శంకర్ వాళ్ళతో కలిసి సినిమాలకెళుతూ తమ ఊరిలో జరిగే నాటకాలు, డాన్సుల్ని చూసి పెరగడంతో శంకర్కి చిన్నగా డాన్స్ మీద ఇంట్రెస్ట్ పెరగడం స్టార్ట్ అయింది. దాంతో ఈ విషయాన్ని శంకర్ తన ఇంట్లో చెప్పగా అతని పెద్ద అన్నయ్య ఊరిలో ఉన్న ఒక డాన్స్ స్కూల్లో జాయిన్ చేశాడు. అలా శంకర్ తమ ఊరిలోని గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటూ డాన్స్ కూడా నేర్చుకుంటూ ఉండేవాడు. అలా ఒకవైపు బాగానే చదువుకుంటూ డాన్స్ బాగా నేర్చుకుని అభినయ అనే డాన్స్ గ్రూప్ లో చేరి ఊర్లలో జరిగే పెళ్లిళ్లలో, ఫంక్షన్స్ లో, జాతరలలో డాన్స్ చేస్తూ తన లొకాలిటీలో మంచి పేరు తెచ్చుకున్నాడు. అలాగే ఆ ఫంక్షన్స్ లో శంకర్ తనని అందరూ గుర్తుపెట్టుకోవాలని ఒళ్ళంతా సిల్వర్ పెయింట్ ని పూసుకుని ముఖానికి రోబో మాస్క్ వేసుకుని పర్ఫామ్ చేయడంతో అది అందరికీ బాగా నచ్చి అతను బాగా ఫేమస్ అయిపోవడంతో శంకర్ పేరు Robo Shankar గా మారిపోయింది. దాంతో తను అతను ఎక్కడికెళ్ళినా తన రోబో గెటప్ లోనే పర్ఫామ్ చేస్తూ దాదాపు వెయ్యికి పైగా ప్రోగ్రామ్స్ చేశాడు. ఇక Robo Shankar చిన్నప్పటి నుండి కమల్ హాసన్ కి పెద్ద ఫ్యాన్ అవడంతో తను తన షోస్ లో కమల్ హాసన్ లాగా మిమిక్రీ చేయడంతో Robo Shankar కి మరింత క్రేజ్ పెరిగి అప్పటి నుండి సోలోగా ప్రోగ్రామ్స్ ఇవ్వడం స్టార్ట్ చేశాడు. అలా Robo Shankar ఒకరోజు మధురైలో జరుగుతున్న పార్టీ మీటింగ్ లో పర్ఫామ్ చేసేందుకు వెళ్తూ అదే ప్రోగ్రాంలో డాన్స్ చేయడానికి వచ్చిన డాన్స్ ట్రూప్ లో కలిసి ఒకే బస్సులో వెళ్తున్నారు. ఇక అప్పుడే Robo Shankar కి ప్రియాంక అనే డాన్సర్ పరిచయమై ఆ తర్వాత ఇద్దరికి మంచి అండర్స్టాండింగ్ కుదరగా ప్రోగ్రామ్ అయిపోయే లోపే శంకర్ ఆమెతో ప్రేమలో పడ్డాడు. ఇక ఈ విషయం అతను ప్రియాంకకి చెప్పగా ఆమె మొదట అతన్ని రిజెక్ట్ చేసింది. కానీ ఆ తర్వాత శంకర్ చేసిన డాన్స్ అండ్ మిమిక్రీకి ఇంప్రెస్ అయ్యి రెండు రోజులు శంకర్ తో మాట్లాడిన తర్వాత అతని లవ్ ని యాక్సెప్ట్ చేసింది. ఇక ఆ రోజు నుంచి ఇద్దరూ కలిసి ప్రోగ్రామ్స్ చేస్తూ ఎక్కడికెళ్ళినా కలిసి వెళ్తూ బయట ఊర్లకెళ్ళినప్పుడు కలిసి ఉండడంతో ప్రియాంక ప్రెగ్నెంట్ అయింది. దాంతో ఆ ఇద్దరు పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయ్యి విషయం మొత్తం తమ ఇళ్లల్లో చెప్పేశారు. అయితే ఇద్దరు ఫ్యామిలీస్ ఆ పెళ్లికి ఒప్పుకోకపోవడంతో Robo Shankar ప్రియాంకలి తల్లిదండ్రులని కాదని చెన్నైకి వెళ్లి పెళ్లి చేసుకున్నారు. ఇక Robo Shankar అప్పటికి మదురై కామరాజ్ యూనివర్సిటీలో ఎంఏ పూర్తి చేసి ఏదో ఒక జాబ్ చేయడం ఇష్టం లేక తన డాన్స్ ట్రూప్ ని వదిలి చెన్నై వచ్చి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో పడ్డాడు. ఇక ఆ టైంలోనే అతని భార్య ప్రియాంక తనకు తెలిసిన ఒక డాన్స్ ట్రూప్ లో శంకర్ ని చేర్పించగా శంకర్ అక్కడ కూడా తన స్టైల్లో మిమిక్రీ అండ్ డాన్స్ చేస్తూ అందరినీ ఆకట్టుకున్నాడు. ఇక ఆ టైంలోనే వాళ్ళకి ఇంద్రజ అనే అమ్మాయి పుట్టింది. ఇక మిమిక్రీ డాన్స్లతో పాటు Robo Shankar జిమ్ ట్రైనర్ గా కూడా చేస్తూ బాడీ బిల్డింగ్ పై ఇంట్రెస్ట్ పెరిగి తక్కువ టైంలోనే బాడీని పెంచి షేప్ లోకి తెచ్చుకొని Mister Madurai, Mister Tamil Nadu, Mister India అనే పోటీల్లో పాల్గొనగా అందులో Robo Shankar ఐదు సార్లు మిస్టర్ మదురై అవార్డుని, ఒక్కసారి మిస్టర్ తమిళనాడు అవార్డుని గెలుచుకున్నాడు. ఇక ఆ తర్వాత తనకి తెలిసిన వారి సహాయంతో సినిమాల్లో చిన్న చిన్న క్యారెక్టర్స్ చేస్తూ బ్యాక్గ్రౌండ్ డాన్సర్ గా పనిచేశాడు. ఇక తన భార్య ప్రియాంక కూడా అతనితో పాటు సినిమాల్లో బ్యాక్గ్రౌండ్ డాన్సర్ గా చేస్తూ ఉండగా వాళ్ళ కుటుంబ పరిస్థితిని మెరుగుపరచడం కోసం ఇద్దరూ చాలా కష్టపడ్డారు. అలాగే ఇక తమకు కూతురు చాలు, ఇంకా పిల్లలు వద్దని కూడా వాళ్ళు డిసైడ్ అయ్యారు. అలా అప్పటి నుంచి తన ఫ్యామిలీ కోసం Robo Shankar ఎంతో కష్టపడుతూ స్టేజ్ ప్రోగ్రాంలు ఇస్తూ ఉన్నప్పుడే అతనికి భాస్కర్ అనే మిమిక్రీ ఆర్టిస్ట్ తో మంచి స్నేహం కుదిరింది. ఇక అతని పరిచయం వల్ల Robo Shankar కి విజయ్ టీవీలో కలకపోదు యారు అనే ప్రోగ్రాం స్టార్ట్ చేశారని, అందులో mimicry and stand up comedy ఆర్టిస్టులకి ఛాన్సులు ఇస్తున్నారని తెలిసింది. అయితే Robo Shankar మొదట దాని మీద అంతగా ఇంట్రెస్ట్ చూపించకపోయినా టీవీలో కనిపిస్తే తనకి ప్రోగ్రాంల అవకాశాలు ఎతుక్కుంటూ వస్తాయని Robo Shankar అక్కడికెళ్లి ఆడిషన్ ఇచ్చి సెలెక్ట్ అయ్యాడు. అలా ఆ ప్రోగ్రాంలో తనదైన కామెడీతో అందరినీ నవ్విస్తూ మంచి గుర్తింపు సంపాదించాడు. కానీ ఫైనల్లో మాత్రం గెలవలేకపోయాడు. కానీ ఆ ప్రోగ్రాం సీజన్ టూలో Robo Shankar కి శివకార్తికేయన్తో కలిసి పర్ఫామ్ చేసే ఛాన్స్ రాగా ఆ తర్వాత ఇద్దరికి మంచి ఫ్రెండ్షిప్ కుదిరి ఇద్దరూ కలిసి చాలా టీవీ షోస్ చేస్తూ అందరిలోనూ మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. దాంతో Robo Shankar కి చిన్నగా ఫేమ్ రాగా ఆ తర్వాత అతనికి పరిచయమైన వ్యక్తుల వల్ల శంకర్ మందుకి సిగరెట్ కి బాగా అలవాటు పడిపోయాడు. అయితే టీవీ షోస్ ద్వారా వచ్చిన క్రేజ్ తో Robo Shankar కి చిన్నగా సినిమా అవకాశాలు కూడా రాగా అతను మొదటిసారి కర్కా కాసడర్ అనే మూవీలో చిన్న క్యారెక్టర్ చేసి అందుకు గాను మంచి పేరు కూడా తెచ్చుకున్నాడు. అలా ఆ సినిమాతో వచ్చిన గుర్తింపుతో తను హీరో భరత్ తో కలిసి చెన్నై కాదల్, జయం రవితో దీపావళి, జీవాతో మదురై వీరన్ అనే సినిమాలు చేస్తూ బిజీగా ఉండి కూడా అతనికి సినిమా వాళ్ళు రోజుకి రెండు వేల నుంచి ఐదు వేల రూపాయలు మాత్రమే ఇవ్వడంతో ఆ డబ్బు తనకి చాలక సినిమాలకి బ్రేక్ ఇచ్చి మళ్లీ ఈవెంట్స్ చేస్తూ ఫారిన్ కూడా వెళ్లి ఆర్థికంగా కొంతవరకు సెటిల్ అయ్యాడు. అలాగే అతను డిఎంకే పార్టీకి సపోర్ట్ చేస్తూ వారి ప్రచార కార్యక్రమాల్లో కూడా పాల్గొనడంతో Robo Shankar చాలా తక్కువ టైంలోనే పెద్ద ఇల్లు, లగ్జరీ కారు కొనుక్కోగా అతన్ని చూసి షాక్ అయిపోయారు. ఇక దీని తర్వాత Robo Shankar మళ్లీ సినిమాల్లో ట్రై చేయగా అతనికి విజయ్ సేతుపతితో కలిసి ఇదిక్కుదానే ఆశపట్టై బాలకుమార మూవీ చేసే ఛాన్స్ కూడా వచ్చింది. ఇక ఆ సినిమాతో మంచి సక్సెస్ అందుకున్న Robo Shankar tourist talkies, Romba Nalla Vanda, Maari one, Maari two, Puli, Singam three అని దాదాపు ఎనభై సినిమాల్లో కమెడియన్ గా యాక్ట్ చేసి కొద్ది రోజుల్లోనే స్టార్ కమెడియన్ అయిపోయాడు. అయితే సినిమాల వల్ల బాగా పేరు, డబ్బు రావడంతో Robo Shankar వర్కౌట్ కూడా మానేసి డైలీ తాగుతూ నూట నలభై కిలోల వరకు బరువు పెరిగాడు. అలాగే అదే టైంకి అతని భార్యకు కూడా ఒబిసిటీ రావడంతో ఇద్దరు డాక్టర్ దగ్గరికి వెళ్ళగా బరువు తగ్గకపోతే ఇద్దరి ప్రాణాలకి ప్రమాదం అని చెప్పాడు. దాంతో ఇద్దరు కొంతకాలం జిమ్ కి వెళ్లి వర్కౌట్ చేయగా ఏ మాత్రం బరువు తగ్గకపోవడంతో లైపోసెక్షన్ చేయించుకోవాలని డిసైడ్ అయ్యారు. దాంతో ఇద్దరు లైపోసెక్షన్ ఆపరేషన్ చేయించుకుని సన్నబడ్డగా వాళ్ళిద్దరిని చూసి చాలా మంది షాక్ అయిపోయారు. అయితే Robo Shankar సడన్ గా వెయిట్ లాస్ అవ్వడంతో అతనికి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు రాగా అతను అవేమీ పట్టించుకోకుండా తాగుడికి బానిస అవ్వడంతో అతని కండిషన్ సీరియస్ గా మారి మళ్లీ హాస్పిటల్కి వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక అక్కడి డాక్టర్స్ అతన్ని పూర్తిగా టెస్ట్ చేయగా లివర్ పూర్తిగా పాడైపోయిందని, వీలైనంత త్వరగా ట్రాన్స్ప్లాంటేషన్ చేయించి కొత్తగా మార్చాలి అని చెప్పారు. దాంతో ఆయనకి తగ్గ లివర్ ని వెతికి వెంటనే ట్రాన్స్ప్లాంటేషన్ చేశారు. అయితే ఈ ట్రాన్స్ప్లాంటేషన్ లో సక్సెస్ రేషియో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే అని డాక్టర్స్ చెప్పడంతో Robo Shankar ఫ్యామిలీకి ఏం చేయాలో అర్థం కాలేదు. ఇక ఆపరేషన్ తర్వాత కూడా Robo Shankar సినిమాల్లో బిజీగా ఉంటూ తన ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా మందు తాగుతూ ఉండడంతో అతనికి కామెర్లు వచ్చి ఆరోగ్యం పూర్తిగా క్షీణించింది. ఇక ఈ విషయంగా ఆయన ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, తాగుడు వల్ల నేను చాలా కోల్పోయాను, నాలాగా తాగుడికి బానిస ఎవ్వరూ ఇబ్బంది పడొద్దని చెప్పాడు. ఇక అతని కూతురు ఇంద్రజ విజయ్ నటించిన విజిల్ మూవీలో పాండా అమ్మ అనే ఫుట్బాల్ ప్లేయర్ పాత్రలో యాక్ట్ చేసి మంచి పేరు తెచ్చుకోగా ఆ తర్వాత తెలుగులో పాగల్, కార్తీతో వీరమన్, జీవాతో అగస్త్య అనే సినిమాలు చేసింది. అయితే Robo Shankar తన ఆరోగ్యం రోజురోజుకి క్షీణిస్తూ ఉండడంతో తన కూతురు పెళ్లి చూడాలని ఆశపడ్డాడు. ఇక అప్పుడే కూతురు ఇంద్రజ కాలేజ్ మేట్ అయిన కార్తీక్ ని పెళ్లి ఇష్టపడుతున్నానని చెప్పగా Robo Shankar అబ్బాయి వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడి చాలా గ్రాండ్ గా పెళ్లి చేశాడు. ఇక వీరికి ఒక అబ్బాయి కూడా పుట్టగా Robo Shankar తన మనవణ్ణి కమల్ హాసన్ దగ్గర తీసుకెళ్లి మరీ నామకరణం చేయించాడు. ఇక ఆ తర్వాత కూడా అతను డైలీ ఒకవైపు హాస్పిటల్కి వెళ్తూ మరోవైపు కుదిరినప్పుడల్లా సినిమా షూటింగ్స్కి వెళ్ళేవాడు. అలా ఒకరోజు షూటింగ్స్ లో ఉండగా సడన్ గా అతను రక్తపు వాంతులు చేసుకుని పడిపోయాడు. దాంతో వెంటనే ఆ సినిమా వాళ్ళు ఆయన హాస్పిటల్కి తీసుకెళ్లగా అప్పటికే ఆయన చనిపోయాడని డాక్టర్స్ చెప్పేశారు. అలా ఎంతో మందిని నవ్వించి అతి తక్కువ కాలంలోనే తమిళ ఇండస్ట్రీలో స్టార్ కమెడియన్ గా ఎదిగిన Robo Shankar తన కుటుంబాన్ని ఒక రేంజ్ లో సెట్ చేసి కోట్ల రూపాయల ఆస్తి సంపాదించి నలభై ఏళ్ల వయసులోనే చనిపోయాడు. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మీ ముందుంటాను మరో వీడియోతో. Thanks for watching.